హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే స్విచ్ అయిపోయినా సరే ఆఫ్ కరెంట్ వస్తుంది. టూ ప్లగ్ పిన్లోకి ఆఫ్ కరెంట్ వస్తుంది చూడండి. స్విచ్ చేస్తున్నాం, వేస్తేనే ఫుల్ వస్తుంది, అయిపోతే ఆఫ్ వస్తుంది. అందుకని అది స్విచ్లో ప్రాబ్లం అయ్యి తీసేద్దాం. ఆ స్విచ్లు రాకపోతే పగల కొట్టేసాం. ఎప్పుడో ఓల్డ్ స్విచ్లు కదా, స్టక్ అయిపోయినాయి. ఆ పగల కొట్టేసి దాని స్థానంలో కొత్త స్విచ్ బిగించేస్తున్నాం. ఆ స్విచ్లు పోయినా సరే ఆఫ్ కరెంట్ వస్తుంది. అటువంటిప్పుడు స్విచ్లు కూడా తీసేయాలి. అదొక ప్రాబ్లం. కింద పైన స్క్రూ వేసి బిగించేద్దాం. ఇది ఓల్డ్ బోర్డు, చెక్కది. ఛార్జింగ్ పెట్టినా సరే 2 పిన్ సాకెట్లోకి సప్లై రావట్లేదు సరిగ్గా, అందుకని అది కూడా మార్చేసాం అనమాట. స్విచ్లు అయితే బిగించేసాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇంటర్ కనెక్షన్ ఇద్దాం. లోపల దేని దానికి జాగ్రత్తగా ఇవ్వాలి. తీసేసి ఇంకా వేరే కనెక్షన్ ఇస్తే అవి ఫీజులు కొట్టేస్తాయి, లేదా వైర్లు కాలిపోతాయి. పేసుకి పేసు నూటలు నూటలు గుర్తుపెట్టుకుని ఇవ్వాలి. కరెంట్ వర్క్ అనేది చాలా ప్రమాదం, చాలా జాగ్రత్తగా చేయాలి.
మెయిన్ ఆపి.
ముందుగా మెయిన్ ఆఫ్ చేసుకున్నాం కదా, అందుకని ఫ్రీగా బిగించుకోగలుగుతున్నాం. మెయిన్ ఆపకుండా ఏ పని చేయొద్దు. ఓకే ఫ్రెండ్స్, ఆ డోర్ వేసేద్దాం, గుణం పెట్టేద్దాం.
త్వరగా చెప్పేయ్.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు లైట్ వేసాం కదా, కరెక్ట్గా వెలుగుతుంది. ఇందాకైతే ఆఫ్ కరెంట్ వచ్చింది, స్విచ్ ఆపితేనే బల్బ్ కూడా ఆఫ్ వెలిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.